మహబూబ్ నగర్ మున్సిపాలిటీలో అభివృద్ధి పనుల కోసం పలుమార్లు అడిగిన మున్సిపల్ చైర్మన్ను అభివృద్ధి పనుల కోసం ఎన్నో మార్లు మొరపెట్టుకున్న నిధులు లేవంటూ దాటవేస్తూ కౌన్సిలర్లను చిన్నచూపు చూశారని, మా గొంతు నొక్కే ప్రయత్నం చేశారని, వాటిలో అభివృద్ధి పనులకు నిధులు కేటాయించకుండా దాటవేశారని, అభివృద్ధి కోసమే అవిశ్వాస తీర్మానం పెడుతున్నామని మహబూబ్ నగర్ ఇరవై ఒకటవ వార్డు కౌన్సిలర్ ఆనంద్ కుమార్ గౌడ్ వెల్లడించారు.
తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికలు ముగిసిన పిదపట తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ ఓటమి పాలైంది. అనంతరం కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక బీఆర్ఎస్ పార్టీకి దెబ్బల మీద దెబ్బలు తగులుతున్నాయి, భారీ షాకులు తగులుతున్నాయి. వివిధ జిల్లాల్లో మున్సిపల్ చైర్మన్లతో పాటు వైస్ చైర్మన్లు, మండల పరిషత్ అధ్యక్షులను కూడా అవిశ్వాస గండం వెంటాడుతుంది బీఆర్ఎస్ పార్టీకి. మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు ఎవరు వారిని వారించిన వినే పరిస్థితి లేకుండా పోయింది. బీఆర్ఎస్ పార్టీలో నాయకులు, కార్యకర్తలు ఎవరి దారి వారు చూసుకుంటున్నాం. అందులో భాగంగా మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలోని పుర పురపాలకంలో మన్ మహబూబ్నగర్ మున్సిపాలిటీలో అవిశ్వాస గండం చైర్మన్కు వెంటాడుతుంది. అందులో భాగంగా మహబూబ్నగర్ మున్సిపల్ చైర్మన్ని పక్కకు తప్పించి అభివృద్ధి కోసమనే ఒక నినాదంతోన కొందరు కౌన్సిలర్లు, అధికార పార్టీ బీఆర్ఎస్ పార్టీ కౌన్సిలర్లు జిల్లా కలెక్టర్ని కలిసి అవిశ్వాస తీర్మానం కోసము వినతి పత్రం ఇచ్చారు. అందులో భాగంగా ప్రస్తుతం వినతి పత్రం ఇచ్చినటువంటి కౌన్సిలర్లు ఆనంద్ గౌడ్ ఆనంద్ గౌడ్ మన దగ్గర ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకున్నాము ఈ విషయం పైన ఎందుకోసం అవిశ్వాస తీర్మానం పెట్టాల్సి వచ్చిందనే విషయం పై అడిగి తెలుసుకునే ప్రయత్నం చేసాం. సార్ నమస్తే. ఇప్పుడు మహబూబ్ నగర్ మున్సిపల్ చైర్మన్ పైన అవిశ్వాస తీర్మానం ఎందుకోసం పెట్టాల్సి నా పరిస్థితి వచ్చింది, ఎందుకు వినతి పత్రం ఇచ్చారు కలెక్టర్?
గడిచిన గత నాలుగు సంవత్సరాల నుంచి కూడా కౌన్సిలర్లకు వారి హక్కులు కానీ వారి వారి ఎక్కడ కూడా కౌన్సిలర్ల పరిస్థితి చాలా ఘోరంగా ఉంది. వాళ్ళకి ఎవరు కూడా నిధులు ఇవ్వలేదు. చైర్మన్ గారి దగ్గరికి వెళ్ళినా ఎవరి దగ్గరికి వెళ్ళినా వాళ్ళ గోడు వినిపించుకుంటే వాళ్ళని వాళ్ళ పరిస్థితి కాదు, వాళ్ళ వాళ్ళ ముఖం చూసే పరిస్థితి లేదు ఈరోజు. వాళ్ళు అందుకొరకు మా పరిస్థితి ఏంది పోయి నాలుగేళ్ళు అయిపోతుంది, ఇంకొక సంవత్సరం అయితే ఎలక్షన్స్ వస్తాయి. ప్రజలకు మేము చాలా మాటలు ఎలక్షన్లప్పుడు మేము ఓట్లు ఓట్లు అడగడానికి వెళ్ళినప్పుడు వాళ్ళకి చాలా మేము మాటలు ఇచ్చినాము, వాళ్ళు అడిగిండ్రు. అవన్నీ కూడా సమస్యలను మేము పరిష్కరించలేకపోతున్నాం. ఈరోజు అభివృద్ధిలో భాగంగా మెయిన్ రోడ్ల పైన అక్కడక్కడ మెరుగులు ఉన్నాయి కానీ మాకు ఇంటర్నల్ రోడ్స్ కానీ మాకు సంబంధించిన చాలా డ్రైన్స్ కానీ చాలా సమస్యలు మా వార్డులలో ఉన్నాయి. ఇవన్నీ తీరాలంటే నిజంగా చైర్ అవిశ్వాస తీర్మానం పెట్టి చైర్మన్ గారిని చేంజ్ చేస్తే చైర్మన్ గారిని
గత నాలుగు సంవత్సరాల ఊళ్ళో ప్రతి మూడు నెలలకు ఒకసారి మున్సిపల్ సమావేశం నడుస్తుంది. అప్పట్లో మీరు చైర్మన్ గారిని, మాజీ మంత్రిని, సమావేశంకి వచ్చినటువంటి ప్రముఖుని అభివృద్ధి పైన అడగలేరా?
ఇప్పుడు సమస్యలు మాట్లాడుకుంటారు అని చెప్పి నిజంగా సమస్యలు ఉన్నాయని చెప్పి మా మా డైరెక్ట్ ఇప్పుడు ఎవరు బీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు నా కౌన్సిలర్లు వేసి అడిగిండ్రు. ఇక ఒకరు అడిగితే పాపం వాళ్ళని తొక్కి పాడేసారు పాపం ఆయనను. ఈరోజు మేము అందరం అడగకుండా ఉండాలంటే ఆడ మినిస్టర్ సార్ వచ్చి పైన కూర్చోవాలి. యాక్చువల్గా ఎవరు ఉండాలి? మున్సిపల్ చైర్మన్ ఉండాలి, పూర్తి హక్కులు ఆయనకు ఉండాలి. కౌన్సిలర్లు అడిగే హక్కు ఉంటుంది, కౌన్సిలర్లు అడుగుతారు, సమస్యల పైన మాట్లాడతారు. కౌన్సిల్ అంటే మన టౌన్ పట్టణంలో జరిగే ప్రతి వార్డులో జరిగే సమస్యల మీద కౌన్సిలర్లు మాట్లాడతారు. వాళ్ళు మాట్లాడకుండా వాళ్ళ నోళ్ళు మూయించి వాళ్ళని పిచ్చోళ్ళని చేసి వాళ్ళని కౌన్సిలర్లుగా కూడా చూడలేదు. కౌన్సిల్లో ఒక్కరోజు కూడా మాట్లాడే అవకాశం ఎవరికి రానియకుండా ముందర వచ్చి వాళ్ళు మంత్రి గారు వచ్చి కూర్చునేవారు.
అంటే మీ కౌన్సిలర్లకు ఉండే హక్కులను తొక్కిపాటేసిందా? ఏ ఏమంటారు దీన్ని? తొక్కిపాటు ఏమంటే ఏమన్నారు?
సీనియర్ కౌన్సిలర్గా మీకు అన్నీ తెలుసు సార్ తిరుపతయ్య గారు, మీరు అన్ని కళ్ళతో చూసి కూడా మీరు అన్నీ మాట్లాడి కూడా sorry I'm so sorry senior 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 జర్నలిస్ట్గా తిరుపతయ్య గారు మీకు అన్ని విషయాలు తెలుసు, మీకు మీరు అన్నీ చూసిండ్రు.
మేము సీనియర్ జర్నలి జర్నలిస్ట్ కౌన్సిలర్ కాదు.
మీరు ఈరోజు ఏదైతుందో కౌన్సిలర్ల పరిస్థితి కానీ, సర్పంచ్ల పరిస్థితి కానీ, ఎంపీటీసీ జడ్పీటీసీల పరిస్థితి కానీ బీఆర్ఎస్ పార్టీలో పాపం కావలికారులతో చేతుల కట్టనైనా ఉంటుంది కానీ మా పరిస్థితి అంతకంటే ఘోరంగా ఉందని ఈరోజు ఏం చూపించారు అనేది తెలుసు. ప్రజాప్రతినిధులకు విలువ లేనందుకే ఈరోజు ప్రజాప్రతినిధులందరూ కూడా వాళ్ళ ఎంబడి కూడా వాళ్ళ కళ్ళల్లో నీళ్లు తీసుకుంటూ కామంగుంటేనే ఈరోజు అందరూ ప్రజలు ఒకటై ఈరోజు ఓట్లేసి ఈరోజు కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టిండ్రు. ముఖ్యంగా మహబూబ్నగర్లో కూడా ఎలాంటి పరిస్థితులను మీరు చూసారో మీకు తెలుసు, ఎవరి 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 పరిస్థితి లేదో మీరు చూశారు.
ఇప్పుడు అవిశ్వాస తీర్మానంలో మిగతా పార్టీలు అంటే బీజేపీ కానీ ఎంఐఎం కానీ మన మహబూబ్నగర్ మున్సిపాలిటీలో ఒక ఐదారుగురు ఇండిపెండెంట్ కౌన్సిలర్లు కూడా ఉన్నారు. వాళ్ళు కూడా ఈ అవిశ్వాస తీర్మానంలో వినతి పత్రం ఇచ్చారా, సంతకాలు చేసిండ్రా?
అందరూ కూడా బీఆర్ఎస్, బీజేపీ, ఎంఐఎం, కాంగ్రెస్ అందరం కలిసి కూడా ఈరోజు వినతి పత్రం ఇచ్చే ఇవ్వడానికి వచ్చినప్పుడు అందరు కౌన్సిలర్లు అందరూ అక్కడికి వచ్చారు. డైరెక్ట్గా సంతకాలు చేసేదానికంటే ముఖ్యంగా సంతకాలు చేసి డైరెక్ట్గా ప్రజెంట్ అక్కడ ఉన్నారు కదా, కలెక్టరేట్కి వచ్చారు అందరూ కూడా. కలెక్టరేట్కి వచ్చి కూడా వారికి నోటీస్ సమర్పించడం జరిగింది, వచ్చారు.
భవిష్యత్తు చైర్మన్ ఎవరు కావాలని కోరుకుంటున్నారు అందరు కలిసి?
ఈరోజు చైర్మన్ను అవిశ్వాసం పెట్టడానికి ఉంది కానీ చైర్మన్ ఎవరైతారనే ఉద్దేశాన్ని కాంగ్రెస్ పార్టీ అధిష్టానం నిర్ణయిస్తుంది. మా కౌన్సిలర్లు అందరూ కూడా కూర్చొని మాట్లాడుకొని ఆ చైర్మన్ గురించి నిర్ణయిస్తారు.
ఇప్పుడు నిన్న మీరు ఇచ్చినటువంటి అవిశ్వాస తీర్మానానికి సంబంధించిన వినతి పత్రము అది మళ్ళీ మున్సిపల్ కమిషనర్కు చేరాలి. అది ఏమైనా ఫార్వర్డ్ చేసిందా కలెక్టర్ గారు?
ఇప్పుడు అది కలెక్టర్కి మేము ఇచ్చాం, వాళ్ళు ఫార్వర్డ్ చేసినా లేదని అడగలే అడగడానికి మనం ఎట్లుంటుంది, మనం ఇవ్వాల్సింది కలెక్టర్కి. ఆ తర్వాత పరిస్థితి అవి చేయాల్సినవన్నీ వాళ్ళు అంతా చూసుకుంటారు, వాళ్ళు చూసుకుంటారు, కలెక్టర్ గారు చూసుకుంటారు, మనకు తెలియదు.
ఇప్పుడు మున్సిపల్ చైర్మన్గా ఉన్నటువంటి కేసీ నరసింహులు నన్ను అనవసరంగా దింపుతున్నారు, నేను ఎంతో అభివృద్ధి చేసినా అని చెప్తున్నారు. ఏ వీలైతే కొంతమంది పైన విప్పు జారీ చేసి నేను కోర్టు కూడా వెళ్తానే అని చెప్తున్నారు.
ఇప్పుడు ఆయన విప్పు జారీ చేసి కోర్టుకు వెళ్తా అంటే ఆయనకే వదిలేస్తాం. ఈరోజు ఆయన ఏం మాట్లాడుతుండంటే డబ్బులని మంచని చెడని మాట్లాడుతున్నాడు. ఈరోజు కేసీ నరసింహులు గారు ఆ రోజు రెండు వేల పంతొమ్మిదిలో ఎలక్షన్లో కాంటాక్ట్ చేసేటప్పుడు ఎవరైనా కౌన్సిలర్ల కొరకు మీరు గెలవండి పోయి మీకు చేస్తా అని చెప్పి వాళ్ళ గెలుపు కొరకు ఇట్లా ఏమైనా డబ్బులు ఇచ్చిందా? గెలిచినాకే ఆయన చైర్మన్ కావడానికి అందరం కలిసి చైర్మన్ కావడానికి అందరికి ఇట్లా ఏమైనా డబ్బులు ఇస్తే ఆయన చైర్మన్ అయినా? అవన్నీ ఈరోజు ఆయన ఏముందంటే బీఆర్ఎస్ పార్టీ ఈరోజు అందరూ కూడా మెజార్టీ కౌన్సిలర్స్ అందరూ వచ్చి వద్దనుకుంటున్నప్పుడు వాళ్ళు మళ్ళీ కూడా కోర్టుకు వెళ్తా అంటే ఇంకా అది వాళ్ళకే వదిలేస్తాం, వాళ్ళకే సిగ్గుచేట అది చెప్పుకునికి. ఎందుకంటే ఆ రోజు నేను చైర్మన్ కావాలని కోరుకున్నారు, ఆ రోజు ఈరోజు వద్దనుకుంటారు. దాన్ని నువ్వు దాన్ని ఎలా యాక్సెప్ట్ చేయాలంటే, అరే భయ్ ఈరోజు వద్దనుకున్నప్పుడు మనం వద్దులే అని చెప్పేసి అయినా కానీ ఇంక నేను ఎట్లొద్దు, నేను కోర్టుకు పోతా, ఏమని కోర్టుకు పోతారు, ఏముందని కోర్టుకు పోతారు. ఆ రోజు కావాలనుకున్నాం, ఈరోజు వద్దనుకుంటున్నాం అని చెప్తారు వాళ్ళు అంతే. నువ్వు చేసే పనులు కానీ నువ్వు ఎవరికి కూడా నువ్వు మాకు ఎవరికి ప్రాధాన్యత ఇవ్వలేదు, మా సమస్యలను పరిష్కరించలేదు, ఎప్పుడు అడిగినా ఫండ్స్ లేదని అంటావు. మరి ఫండ్స్ మా మున్సిపాలిటీలో ఇన్ని లక్షల కోట్ల ఇన్ని కోట్ల రూపాయల ఫండ్స్ వస్తున్నా కూడా ఒక్కరికి కూడా నువ్వు ఇచ్చిన పాపన అవ్వలేదు. అందరం కూర్చొని మాట్లాడుకున్న డిస్కస్ చేసింది కూడా కౌన్సిల్ వాళ్ళ కౌన్సిల్
ఇప్పుడు గత నాలుగు సంవత్సరాల నుండి ఓపెన్గా అంటే మీ సమస్యలను వార్డులలో ఉన్నటువంటి నెలకొన్న సమస్యలపైన మున్సిపల్ చైర్మన్ నరసింహతో ఏమైనా ఏమైనా డిస్కషన్ చేసి ఏమైనా ఫండ్స్ పెట్టుకునే ప్రయత్నం చేయలేదా మీరు?
అందరు అడిగినారు ఫండ్స్ గురించి, అందరు అడిగినారు కాబట్టి ఆయన దాని గురించి ఎవరికి కూడా రెస్పాండ్ కాలేదు. అందుకొరకే ఈరోజు ఆ పరిస్థితి ఏర్పడ్డది.
ఇది మహబూబ్ నగర్ పట్టణంలో అభివృద్ధి కోసమే మేము అవిశ్వాస తీర్మానం పెట్టబోతున్నాం. అయితే భవిష్యత్తులో చైర్మన్ అయ్యేది ఎవరుంటారని చెప్పి మళ్ళీ మేమంతా కౌన్సిలర్ల ముందర కూర్చొని ఒక నిర్ణయం తీసుకుంటామని చెప్తున్నారు ఆనంద్ కుమార్ గారు. mundhuchoopu, Mahabub Nagar, Tirupathaiah.